ఈనాడు అధినేత రామోజీరావు ఈరోజు ఉదయం కన్నుమూశారు. వయసు మీద పడ్డంతో తీవ్ర అనారోగ్యం కారణంగా ఆయన మృతి చెందారు. గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన తీవ్ర అస్వస్థతకు గురి కావడంతో నానక్గూడలోని స్టార్ హాస్పిటల్కి తరలించారు. వెంటిలేటర్పై వైద్య చికిత్స పొందుతూ ఈరోజు తెల్లవారుజామున 4:50 ఆయన తుది శ్వాస విడిచారు. ప్రస్తుతం రామోజీరావు వయసు 87 ఏళ్లు. వ్యాపార దిగ్గజంగా ఆయనకు గొప్ప పేరుంది. మీడియాతో పాటు అనేక వ్యాపారాల్లో రాటుదేలిన రామోజీరావు ఈనాడు సంస్థలు, Margadarsi chit funds, Priya foods వంటి వ్యాపారాలు నెలకొల్పి ఎంతో మందికి ఉపాధి కల్పిస్తున్నారు. అంతేకాక రామోజీ ఫిలిం సిటీ ఏర్పాటు చేసి హైదరాబాద్ సినీ పరిశ్రమల అభివృద్ధిలో భాగమయ్యారు. ఇక రామోజీరావు అంత్యక్రియలను అధికారిక లాంఛనాలతో నిర్వహించాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. ప్రస్తుతం ఢిల్లీలో ఉన్న సీఎం రేవంత్ అక్కడి నుంచే సీఎస్కు ఆదేశాలు జారీ చేసినట్లు సమాచారం. అంత్యక్రియల ఏర్పాట్లను పర్యవేక్షించాలని Rangareddy collector, Cyberabad police commissioner CS ఆదేశాలు జారీ చేశారు. ఓ మీడియా దిగ్గజానికి అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహిస్తుండడం దేశంలో ఇదే తొలిసారి. రామోజీరావు మరణం తీరని లోటని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సంతాపం తెలిపారు. ఆయన మృతి మీడియాకు, సినీ పరిశ్రమకు తీరని లోటని అన్నారు. ఈనాడు, ఈటీవీ, ఫిలిం సిటీ సంస్థలను స్థాపించి ఎంతో మందికి ఉపాధి కల్పించారన్నారు. సమాజ శ్రేయస్సు కోసం చేస్తున్న కృషికి గాను రామోజీరావుకు పద్మ విభూషణ్ అవార్డు వచ్చిందన్నారు. ఆయన సేవలు మరవలేనివని చెప్పారు. రామోజీరావు కుటుంబ సభ్యులకు రాష్ట్రపతి తన ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. భారతీయ మీడియాలో విప్లవాత్మక మార్పు తెచ్చిన దార్శనికుడు రామోజీరావు మరణం బాధాకరమన్నారు ప్రధాని మోదీ. భారతదేశ అభివృద్ధి పట్ల రామోజీ చాలా మక్కువగా చూపేవారన్నారు. ఆయనతో మాట్లాడి కొంత జ్ఞానం పొందే అవకాశం చాలాసార్లు లభించడం నా అదృష్టమన్నారు. రామోజీరావు మరణం పట్ల కేంద్ర మంత్రులు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్ సంతాపం ప్రకటించారు. అతి సామాన్య వ్యక్తిగా జీవితం ప్రారంభించి అనేక రంగాల్లో అత్యున్నత స్థాయికి చేరిన రామోజీరావు గారి మరణం తీరని లోటని అన్నారు. మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ వామపక్ష భావజాలం కలిగిన రామోజీరావు గారు తన జీవితాంతం అత్యంత నిబద్ధత, క్రమశిక్షణ, పట్టుదలతో బతికిన వ్యక్తి అని కొనియాడారు. తలపెట్టిన ఏ పనిలో అయినా సరే అత్యున్నత నాణ్యత ప్రమాణాలు, నైతిక విలువలు పాటిస్తూ అందరికీ ఆదర్శంగా నిలిచిన మహనీయుడన్నారు. ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ చెరుకూరి రామోజీరావు అస్తమయంపై ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ సంతాపం ప్రకటించారు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థించారు. ఆయన కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతి తెలిపారు.
రామోజీరావు అంటే క్రమశిక్షణ, సమయపాలన, నిబద్ధతకు మారుపేరని కొనియాడారు. రామోజీరావును భారతరత్నతో సత్కరించాలన్నారు బాహుబలి డైరెక్టర్ ఎస్ఎస్ రాజమౌళి. రామోజీరావు మృతి పట్ల దర్శక ధీరుడు రాజమౌళి సంతాపం వ్యక్తం చేశారు. తన కృషితో 50 ఏళ్లుగా ఎంతో మందికి జీవనోపాధి కల్పించిన ఆయనను భారతరత్నతో సత్కరించాలని, అదే ఆయనకు మనమిచ్చే ఘన నివాళి అన్నారు. రామోజీరావు భారతీయ మీడియాలో విప్లవాత్మక కృషి చేశారని, ఆయన ఆత్మకు శాంతి కలగాలని నటుడు దగ్గుబాటి వెంకటేష్ ట్వీట్ చేశారు. రామోజీరావు మృతిపై నటుడు రాజేంద్ర ప్రసాద్ సంతాపం వ్యక్తం చేశారు. ఫిలిం సిటీలోని ఆయన పార్థివ దేహాన్ని సందర్శించిన అనంతరం రాజేంద్ర ప్రసాద్ మీడియాతో మాట్లాడారు. రామోజీరావు అంతటి మహానుభావుడు దరిద్రపు చెత్త రాజకీయాల వల్ల క్షోభ అనుభవించారన్నారు. అయితే ఆయన చివరికి గెలిచి వెళ్లారన్నారు. అనుకున్నది సాధించి మరీ వెళ్లారని, ప్రపంచం బ్రతుకున్నంత వరకు రామోజీ ఉంటారన్నారు రాజేంద్ర ప్రసాద్.